హలో అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? Welcome to our channel Amma Inti Vanta. ముందుగా ఎవరైనా కొత్త వాళ్ళు మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు కొబ్బరి లాజులు ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. వీటిని కొబ్బరి బిళ్ళలు అని కూడా అంటారు కదండి. చిన్నప్పుడు ఈ కొబ్బరి లాజుల్ని ప్రతి ఒక్కరూ ఎప్పుడో ఒకట తినే ఉంటారు. మీరు కూడా చిన్నప్పుడు ఎప్పుడైనా ఈ కొబ్బరి లాజుల్ని తినుంటే కమెంట్ సెక్షన్లో నాతో షేర్ చేసుకోండి. ఇప్పుడు లేట్ చేయకుండా తయారీ విధానం చూసేద్దాం. ఈ కొబ్బరి లాజుల్ని చేయడానికి నేను ఒక కొబ్బరికాయని తీసుకొని ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా సన్న ముక్కలుగా కట్ చేసుకొని తీసుకున్నాను. నేను ఇక్కడ ఈ కొబ్బరిని మిక్సీ పట్టడానికి ఇలా సన్న ముక్కలుగా కట్ చేసుకున్నానండి. మీరు మిక్సీ పట్టకుండా తురుముకునే పని అయితే ముక్కలుగా కట్ చేసుకోకుండా తురుముకొనన్నా తీసుకోవచ్చు. ఇలా ముక్కలుగా కట్ చేసుకున్నారంటే ఒకసారి నీళ్లు పోసుకొని శుభ్రంగా కడుక్కొని ఈ కొబ్బరి ముక్కల్ని ఒక మిక్సీ జార్లోకి తీసుకోండి. మిక్సీ జార్లోకి తీసుకున్న తర్వాత ఈ కొబ్బరి ముక్కల్ని తురుములాగా మిక్సీ పట్టుకొని తీసుకోండి. ఇక్కడ నేను ఈ కొబ్బరి తురుముని ఎంత తీసుకున్నానో కప్పుల కొలతతో చూపిస్తున్నానండి. చూస్తున్నారు కదా, ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్లుగా ఈ కప్పుతో దాదాపుగా 1.5 కప్పు దాకా కొబ్బరి తురుముని తీసుకున్నాను. కొబ్బరి మిక్సీ పట్టుకోవడం పూర్తయిన తర్వాత స్టవ్ మీద బాండీ పెట్టుకొని ఇందులోకి 1.5 కప్పు దాకా చక్కెరని యాడ్ చేసుకోండి. ఏ కప్పుతో అయితే కొబ్బరిని తీసుకుంటామో అదే కప్పుతో షుగర్ని కూడా యాడ్ చేసుకున్నారంటే స్వీట్ అనేది కరెక్ట్గా సరిపోతుందండి. ఇప్పుడు ఈ చక్కెరలోకి ఒక హాఫ్ కప్ దాకా వాటర్ని యాడ్ చేసుకొని చక్కెరని కరగపెట్టండి. చక్కెరని కలుపుతూ ఉండండి, లేదంటే చక్కెర అనేది అడుగంటుతుందండి. చక్కెర పాకం అనేది ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా తీగ పాకం వస్తే సరిపోతుందండి. ఇప్పుడు ఇందులోకి మనం తురిమి పెట్టుకున్నటువంటి కొబ్బరిని యాడ్ చేసుకోండి. కొబ్బరిని యాడ్ చేసుకొని చక్కెర పాకంలోకి మొత్తం కలిసేటట్లుగా కలుపుకోండి. ఇప్పుడు ఇందులోకి ఒక హాఫ్ టీ స్పూన్ ఇలాచీ పొడిని కూడా యాడ్ చేసుకోండి, మంచి ఫ్లేవర్ ఉంటుంది. ఈ మిశ్రమం కొంచెం చిక్కపడేలోపు ఒక ప్లేట్ తీసుకొని దానికి కొంచెం గీని అప్లై చేసుకోండి. ఇలా ప్లేట్కి గీ అప్లై చేసుకోవడం వల్ల మనము కొబ్బరి అలాగే చక్కెర మిశ్రమాన్ని ప్లేట్లోకి వేసుకొని చల్లార్చిన తర్వాత ప్లేట్కి అంటుకోకుండా ఉంటుందండి. గీకి బదులుగా ఆయిల్ వేసుకొనన్నా అప్లై చేసుకోవచ్చు. ఒక 5-10 నిమిషాల్లోనే మన చక్కెర అలాగే కొబ్బరి మిశ్రమం చిక్కపడడం స్టార్ట్ అవుతుందండి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా ఈ కన్సిస్టెన్సీలో ఉంటే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ మిశ్రమాన్ని మనం నెయ్యి రాసుకున్నటువంటి ప్లేట్లోకి యాడ్ చేసుకోండి. ఇలా ప్లేట్లోకి వేసుకున్న తర్వాత ఈ మిశ్రమాన్ని ప్లేట్ మొత్తం చక్కగా స్ప్రెడ్ చేసుకోండి.
అవసరమైతే కొంచెం నెయ్యిని యాడ్ చేసుకొని అప్లై చేసుకోండి, మంచి టేస్ట్ ఉంటుంది. ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా ఒక స్పాచులా తీసుకొని చక్కగా స్ప్రెడ్ చేసుకోవచ్చు. స్ప్రెడ్ చేసుకోవడం పూర్తయిన తర్వాత ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా నైఫ్ తీసుకొని మీకు నచ్చిన సైజులోకి కట్ చేసుకొని ఉంచుకోండి. ఇప్పుడు ఈ కొబ్బరి లాజుల్ని ఒక గంట అరగంట పాటు అలాగే వదిలేసేయండి. గంట అరగంట తర్వాత చూద్దాం. చూస్తున్నారు కదండి, ఒక గంట తర్వాత కొబ్బరి లాజులు అనేటివి చక్కగా ఆరిపోయి పర్ఫెక్ట్ షేప్లో ఉంటాయి. మనం ఫస్ట్లో ఏమన్నా సరిగ్గా కట్ చేసుకోకపోతే ఇప్పుడు మళ్ళీ చాక్ తీసుకొని ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా చిన్న ఘాట్లు పెట్టారంటే పర్ఫెక్ట్గా విడిపోతాయి. చూస్తున్నారు కదండి, కొబ్బరి లాజులు అనేటివి చక్కగా తయారైపోయాయి. ఇలా కొబ్బరి లాజులను చేసుకొని ఎయిర్ టైట్ కంటైనర్లో స్టోర్ చేసుకున్నామంటే వారం రోజుల పాటైనా చక్కగా ఉంటాయి. ఈ కొబ్బరి లాజులకి మెయిన్గా చక్కెర పాకమేనండి ఇంపార్టెంట్. మనం చక్కెర పాకం చక్కగా పట్టకపోతే కొబ్బరి లాజులు అనేటివి పర్ఫెక్ట్గా రావు. అంతే అండి, చూస్తున్నారు కదా, మన చిన్ననాటి కొబ్బరి లాజులు ఎంతో సులువుగా తయారైపోయాయి. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేసి ఎలా వచ్చిందో మీ కమెంట్స్ని నాతో షేర్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.